ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బాలకృష్ణ ఎల్లాప్రగడ. ముందుగా ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం 130వ సంచిక ఈరోజు ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. ఏకాత్మ మానవతావాద సిద్ధాంతాన్ని అనుసరిస్తూ కేంద్ర ప్రభుత్వం దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తోందని కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ పేర్కొన్నారు. మేడారం జాతరకు వచ్చే రాష్ట్ర మహిళలందరికీ ఉచిత బస్ ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నట్లు తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. దేశవ్యాప్తంగా 16వ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నారు. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 130వ సంచిక ఈరోజు ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధాని ప్రసంగం అయిన వెంటనే ఒకసారి, రాత్రి 8 గంటలకు మరోసారి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి కేంద్రాల ద్వారా ప్రసారమవుతుంది. ఏకాత్మ మానవతావాద సిద్ధాంతాన్ని అనుసరిస్తూ కేంద్ర ప్రభుత్వం దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తోందని కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ పేర్కొన్నారు. Vijayawada ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జరిగిన 60 వసంతాల ఏకాత్మ మానవ దర్శన పునఃస్మరణ సదస్సు ముగింపు కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి వై సత్యకుమార్ యాదవ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్లతో కలిసి ఆయన నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ,
60 साल पहले यहीं पे कॉन्फ्रेंस हुई, रास्ता दिखाया। उस समय ना दीनदयाल जी को पता था कि ये मामला इतना आगे बढ़ जाएगा, ना यहाँ लोग जो बैठे थे उनको पता था कि आगे अटल बिहारी वाजपेयी नरेंद्र मोदी प्रधानमंत्री बनेंगे, पता नहीं था। लेकिन दर्शन सात्विक था, ताकत सात्विक थी दीनदयाल जी के साथ, तपस्या और त्याग की ताकत थी दीनदयाल जी के साथ, और vijayawada की धरती पवित्र थी, इसलिए यहां से जो दर्शन दिया वो पूरे देश और दुनिया में गया। इसलिए vijayawada के लिए भी जोरदार तालियां बजाइए।
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్తో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. Vijayawada పర్యటనకు వచ్చిన కేంద్ర మంత్రిని గన్నవరం విమానాశ్రయంలోని వీఐపీ లాంజీలో ఆయన నిన్న కలిశారు. ఈ సందర్భంగా రాష్ట్రానికి సంబంధించిన వివిధ అంశాలపై కేంద్ర మంత్రితో ముఖ్యమంత్రి చర్చించారు. ఈ భేటీలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ తదితరులు ఉన్నారు. దేశవ్యాప్తంగా 16వ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. 1950 జనవరి 25వ తేదీన కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాటైన సందర్భాన్ని పురస్కరించుకుని 2011 సంవత్సరం నుంచి కేంద్ర ఎన్నికల సంఘం జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని నిర్వహిస్తోంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు హక్కుకున్న ప్రాముఖ్యతను తెలియచేయటం ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్య ఉద్దేశం.
ఓటు హక్కు లేని వారిని, ఓటు వేయడానికి అర్హత పొందిన యువతీ యువకులను కొత్త ఓటర్ల జాబితాలోకి చేర్చడం, ప్రస్తుత ఓటర్ల జాబితాలోని లోపాలను సరిదిద్దడం వంటి కార్యక్రమాలను ఈరోజు నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది నా భారతదేశం నా ఓటు అనే ఇతివృత్తంతో భారత ప్రజాస్వామ్యానికి పౌరుడే కేంద్ర బిందువు అనే నినాదంతో జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. భారత ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో న్యూఢిల్లీలో ఈరోజు 16వ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించనున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొంటారు. కొత్తగా నమోదు చేసుకున్న యువ ఓటర్లకు ఫోటో ఓటరు గుర్తింపు కార్డులను ఆమె అందిస్తారు. అనంతరం ఎన్నికల నిర్వహణలో సాంకేతిక పరిజ్ఞానాన్ని సమర్థంగా వినియోగించడం, వినూత్న ఓటర్ల అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం వంటి వివిధ అంశాలలో ఉత్తమ పద్ధతులకు, మీడియా సంస్థలకు అవార్డులను రాష్ట్రపతి అందజేయనున్నారు. Vijayawada లోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించే ఓటర్ల దినోత్సవం కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. మేడారం జాతరకు వచ్చే రాష్ట్ర మహిళలందరికీ ఉచిత బస్ ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నట్లు తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ములుగు జిల్లా మేడారంలో మంత్రి ధనసరి అనసూయ సీతక్కతో కలిసి ఆయన నిన్న పర్యటించారు. జాతర సందర్భంగా ఏర్పాటు చేసిన తాత్కాలిక బస్టాండును మంత్రి ప్రారంభించారు. అనంతరం సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ,
జాతర సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అక్క చెల్లెలు మహిళలందరూ సమ్మక్క సారలమ్మ దర్శించుకోవడానికి కూడా ఉచితంగానే ప్రయాణం చేసేటువంటి సౌకర్యాన్ని యథావిధిగా కొనసాగిస్తున్నాం అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా ఉండాలని 51 కేంద్రాలు బస్ క్యూ లైన్లు గాని షెల్టర్లు గాని ప్రయాణికులను అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. జాతర ప్రారంభమే 28 నుంచి 1వ తారీఖు దాకా తప్పకుండా ప్రజలకు ఆర్టీసీ అన్ని రకాల సేవలు అందుబాటులో ఉంచుతుంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గతంలో చేపట్టిన రీసర్వే కారణంగా తలెత్తిన భూ వివాదాలకు సంబంధించిన ఫిర్యాదులను పరిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టిందని ఆంధ్రప్రదేశ్ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. రాబోయే 2 ఏళ్లలో రెవెన్యూ సమస్యలన్నింటినీ పరిష్కరించడమే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో ఆయన నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ,
రీసర్వే వల్ల విజయనగరం జిల్లాలోనే సుమారు 1,00,000 పైన జాయింట్ ఎల్పిఎంస్ క్రియేట్ అయ్యాయి. ఈ జాయింట్ ఎల్పిఎంస్ లో ఉన్నటువంటి ఇష్యూస్ అన్ని కూడా క్లియర్ చేయడానికి మేము పనిచేస్తున్నాం. గతంలో చాలా మంది వలసలు వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది విజయనగరం జిల్లాలో. వాళ్ళందరూ కూడా రీసర్వే జరుగుతున్న టైంలో లేకపోవడం వల్ల వాళ్ళ భూములందరూ కూడా ఇష్యూస్ లోకి వెళ్ళిపోయిన పరిస్థితి వాస్తవం. అవన్నీ కూడా మళ్ళీ రైతులు కూర్చోబెట్టి గ్రీవెన్స్ ఓపెన్ చేసి ఆ గ్రీవెన్స్ దగ్గరుండి మండల రెవెన్యూ రీసర్వే అలాగే గ్రామ రెవెన్యూ అధికారులు అందరూ కూడా కలిసి కట్టుగా పనిచేసి సాల్వ్ చేసే దశగా వెళ్తున్నాము.
రథసప్తమి పర్వదినాన్ని ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రజలు ఈరోజు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. మాఘమాసం శుక్లపక్ష సప్తమి రోజున ఈ పండుగ నిర్వహించడం సంప్రదాయంగా వస్తోంది. రథసప్తమిని సూర్య జయంతి అని కూడా పిలుస్తారు. ఈ రోజు నుండే సూర్యుని ప్రయాణం దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం దిశగా సాగుతుందని పురాణాలు పేర్కొంటున్నాయి. దీనివల్ల వాతావరణంలో కూడా మార్పులు సంభవించి చలి తగ్గి ఎండలు మొదలవుతాయి. సూర్యునికి ప్రీతికరమైన విశిష్ట ఔషధ గుణాలు కలిగిన జిల్లేడు ఆకులతో ఈరోజు స్నానం చేయటం వల్ల చర్మ వ్యాధులు నశిస్తాయని ఆయుర్వేద శాస్త్రం పేర్కొంటోంది. ఉత్సవాలు మన సంస్కృతి సంప్రదాయాలకు మూలాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో ఉన్న అరసవల్లి సూర్యనారాయణ స్వామివారికి రాష్ట్ర మంత్రులు కె అచ్చెన్నాయుడు, కొండపల్లి శ్రీనివాస్, వంగలపూడి అనితలతో కలిసి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం రాష్ట్ర మంత్రులతో కలిసి ఆయన స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నెల 16 నుండి 31 తేదీ వరకు 15 రోజుల పాటు దేశవ్యాప్తంగా స్వచ్ఛతా పక్షోత్సవాలు స్వచ్ఛతా కా పక్వాడాను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రత, ప్లాస్టిక్ రహిత వాతావరణంపై అవగాహన కలిగించటం, సమాజ భాగస్వామ్యం పెంచటం, మొక్కల సంరక్షణ వంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలోని పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులు, ప్రజలు పారిశుద్ధ్య నిర్వహణ, శ్రమదాన కార్యక్రమాలను చేపడుతున్నారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాంలలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య, తూర్పు దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వీటి ఫలితంగా రాష్ట్రంలోని కోస్తా, ఆంధ్రప్రదేశ్, రాయలసీమల్లో ఈరోజు పొడి వాతావరణం ఏర్పడే అవకాశముందని వాతావరణ కేంద్ర అధికారి ఎం వెంకట్రావు పేర్కొన్నారు. రానున్న 5 రోజుల పాటు కనిష్ట ఉష్ణోగ్రతల్లో పెద్దగా మార్పులు ఉండవని వెల్లడించారు. మరోవైపు తెలంగాణలో రానున్న 5 రోజుల పాటు పొడి వాతావరణం నెలకొంటుందని హైదరాబాద్లోని భారత వాతావరణ కేంద్రం పేర్కొంది. ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన తిరుమలలో ఈరోజు రథసప్తమి వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ తెల్లవారుజామున సూర్యప్రభ వాహనంతో సేవలు ప్రారంభమయ్యాయి. అనంతరం చిన్నశేష, గరుడ, హనుమంత, కల్పవృక్ష, సర్వభూపాల, చంద్రప్రభ వాహనం వంటి 7 వాహనాలతో స్వామివారికి ఈ సేవలు నిర్వహించనున్నారు. మధ్యాహ్నం 2 గంటలకు పుష్కరిణిలో చక్ర స్నాన మహోత్సవం జరగనుందని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు తెలిపారు. న్యూజిలాండ్ క్రికెట్ జట్టు భారత పర్యటనలో భాగంగా ఇరు జట్ల మధ్య నిర్వహిస్తున్న టీ20 సిరీస్లో మూడవ మ్యాచ్ ఈరోజు జరగనుంది. అసోంలోని గౌహతిలో ఉన్న డాక్టర్ భూపేన్ హజారికా క్రికెట్ స్టేడియంలో రాత్రి 7 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభమవుతుంది. 5 మ్యాచ్ల సిరీస్లో భాగంగా ఇప్పటికే నిర్వహించిన 2 మ్యాచ్ల్లో భారత్ విజయం సాధించి 2-0 ఆధిక్యంతో నిలిచింది. రానున్న ఉగాది నాటికి 5 లక్షల ఇళ్లు నిర్మాణాలు పూర్తి చేసి ప్రారంభోత్సవానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అధికారులను ఆదేశించారు. Vijayawada లోని గృహ నిర్మాణ సంస్థ కార్యాలయంలో ఆయన నిన్న సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి పక్కా ఇళ్లు నిర్మించాలని, ఇందుకు సంబంధించి లేఅవుట్లో అవసరమైన అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలని ముఖ్యమంత్రి ఆదేశించినట్లు మంత్రి పేర్కొన్నారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం 130వ సంచిక ఈరోజు ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. ఏకాత్మ మానవతావాద సిద్ధాంతాన్ని అనుసరిస్తూ కేంద్ర ప్రభుత్వం దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తోందని కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ పేర్కొన్నారు. మేడారం జాతరకు వచ్చే రాష్ట్ర మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నట్లు తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. దేశవ్యాప్తంగా 16వ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.